హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కొబ్బరి బీట్రూట్ కాంబినేషన్లో ఒక స్పెషల్ స్వీట్ తయారు చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం ఒక బీట్రూట్ తీసుకున్నానండి. ఇలా గ్రేటర్ తీసుకొని ఈ విధంగా తరిగాను చూడండి. ఇప్పుడు ఇందులో నుండి జ్యూస్ తీసుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసి జ్యూస్ అంతా తీసుకోవాలి. ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకుండానే బీట్రూట్ జ్యూస్ తీసానండి. దీన్ని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ పచ్చి కొబ్బరి ఈ విధంగా సన్నగా తరిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు యాలకులు, హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ గీ తీసుకున్నాను. ఇందులోకి టూ స్పూన్స్ గోధుమ పిండి తీసుకొని వేయించుకోవాలి. గోధుమ పిండి పచ్చి వాసన పోయే వరకు, కలర్ మారే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మిక్సీకి వేసుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా కలుపుతూ ఉండాలండి. వేసుకున్న గీ అనేది బయటికి వచ్చే వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక భాగాన్ని నెయ్యి రాసిన గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ని మిగతా సగభాగంలోకి యాడ్ చేసుకొని వన్ స్పూన్ గీని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా గట్టి పడే వరకు చూడండి, ఈ విధంగా గీ అనేది బయటికి వచ్చే విధంగా చూడండి. ఇలా చూస్తే మనకి గీ బయటికి వచ్చినట్టు కనిపించాలండి. మనకి ఒక ముద్దలాగా ఈ విధంగా వస్తే సరిపోతుందండి. దీనిని ముందు తయారు చేసి పెట్టుకున్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని అంతా ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత దీనిని ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. చూడండి ఏ విధంగా రెడీ అయిందో. ఇప్పుడు ఈ స్వీట్ని మనకి నచ్చిన విధంగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. పైన కాజు పెట్టుకొని ఈ విధంగా రెడీ చేశానండి. ఓకేనండి, రెడీ అయింది. ఒక పీస్ని చేతిలోకి తీసుకొని చూస్తే చూడండి, చూడగానే తినాలనిపించే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. కొబ్బరి బీట్రూట్ కాంబినేషన్లో స్వీట్ రెడీ అయిందండి. కొబ్బరి తినని వారు కూడా ఈ విధంగా చేస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంది కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.